వేములవాడ రాజన్న గుడి చెరువును ప్రక్షాళన చేస్తామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు వేములవాడ పట్టణంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పదహారు మురుగునీటి కాలువలు గుడిచెరువులో కలుస్తున్నాయని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాను ఎన్నో ధర్నాలు రాస్తారోకోలు నిర్వహించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదన్నారు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా గుడిచెరువును మురుగునీటితో నిండిన మూలభాగను శుద్ధి చేసే దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నామని తెలిపారు

నేను వచ్చినప్పుడు అలాంటి స్వచ్ఛను బాధ చేసి ఆ చెరువు సచువల్ చేయడం ముందస్తు ప్రణాళికలు ప్రారంభం చేసిన తొందరగా ఆ చెరువులో చేసే ప్రయత్నం ప్రారంభం అవుతుందని కూడా ఈ సందర్భం చేసే ఇది బాగుంటుంది ఇంకా అనేక కార్యక్రమాలు చేసేటువంటి సందర్భంలో మీ మాత్రం